అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో డిసెంబర్ మొదటి వారం నుంచి మనకి ఆడబిడ్డ నిధి ప్రతి నెల 1500 అయితే వేయబోతున్నారు. ఆ వివరాలు ఏంటో వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ కార్డులు కంపల్సరీ అంటున్నారు, ఆ వివరాలు ఏంటో నేను చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేస్తే వీడియో వేరే వాళ్ళకి యూట్యూబ్ చూపిస్తుంది. సబ్స్క్రైబ్ చేస్తే మీరు యూట్యూబ్ ఓపెన్ చేసి స్క్రోల్ చేస్తున్నప్పుడు నా వీడియోస్ కనబడతాయి. పథకాల గురించి తెలుసుకుని మీరు చక్కగా అప్లై అయితే చేసుకోవచ్చు. దయచేసి రెండు చేయడం మర్చిపోకండి. ఓకే, చూడండి, మనకి డిసెంబర్లలో ఆడబిడ్డ నిధి ఏదైతే ఉందో ప్రతి నెల 1500 ఎవరైతే 18 సంవత్సరాల నుండి 59 సంవత్సరాల్లో నిండిన వారు ఎవరైతే ఉంటారో ఈ ఏజ్ గ్యాప్ మధ్యలో వాళ్ళకి ప్రతి నెల 1500 ఇస్తా ఉన్నారు. ఇది మ్యాక్సిమం మనకి డిసెంబర్లో రావచ్చు, లేదా జనవరిలో అయితే వచ్చే అవకాశం ఉంది. అన్ని పథకాలు ఒకే నెలలో ప్రవేశపెడతారని అంటే అది అసాధ్యమని చెప్పొచ్చు. సో ఈ డిసెంబర్లో మనకు ఉచిత బస్సు పెట్టినా మనకి ఆడబిడ్డ నిధి కానీ లేదా తల్లికి వందనం అమ్మఒడి ఏదైతే ఉందో అది మనకి జనవరిలో ఇచ్చే అవకాశం అయితే ఉంది. అయితే చాలామందికి పథకాలు రావాల్సిన వారు ఎవరైతే ఉన్నారో అవన్నీ కూడా సిద్ధం చేసుకోవాలని తెలియజేయడం జరిగింది. అందులో ఏంటంటే మీరు ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ చెందిన వారు అయి ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, రేషన్ కార్డు ఉండాలి, అలాగే క్యాస్ట్ సర్టిఫికేట్, ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా మీకు ఉండాలి. సో అడిగితే నేటివిటీ సర్టిఫికేట్ కూడా మిమ్మల్ని అయితే అడగాల్సిన పని అయితే ఉంటుంది. ఇవన్నీ కూడా మీరు ఎక్కడికి వెళ్ళవసరం లేదు, సచివాలయంలోనే మీకు తక్కువ కాస్ట్లోనే 50 రూపాయలు ఎంత సంథింగ్ మీకు తీసుకుని అవి మీకు దగ్గరుండి మీకు ఇవ్వడం అయితే జరుగుతుంది. మీ దగ్గర ఉన్నటువంటి ప్రూఫ్స్ ఏవైతే ఉన్నాయో ఆధార్ కార్డు కానీ రేషన్ కార్డు కానీ ఇవన్నీ మీరు ఇచ్చినట్లయితే మీకు క్యాస్ట్ సర్టిఫికేట్, మీ ఇంట్లో వాళ్ళు ఎవరికన్నా చదువుకున్న పిల్లలు ఉంటే ఆ క్యాస్ట్ మీరు ప్రూఫ్గా పెట్టి నేను వాళ్ళ మదర్నని లేకపోతే సంథింగ్ ఏమవుతారో దాన్ని బట్టి అక్కడ మెన్షన్ చేస్తే ఆ క్యాస్ట్ బట్టి మీకు ఇవ్వడం అయితే జరుగుతుంది. చదువుకున్న వాళ్ళకైతే విద్యార్థులకైతే 6 నెలలకు ఒకసారి ఇస్తూ ఉంటారు. సో పెద్దలకైతే ఇలాంటి కష్టం కనుక మీరు చక్కగా అయితే చూసుకోండి. Ration card, Aadhaar card, bank account, phone number link అయ్యి ఉండాలి. ఇవన్నీ కూడా కరెక్ట్గా ఉంటేనే మనకి ఆడబిడ్డ అనేది కానీ ఈ ఏవైతే పథకాలు ఉన్నాయో ఆ తల్లికి వందనం అయితే రావడం అయితే జరిగింది అనమాట. సో ఇవన్నీ సరి చేసుకోండి. మనకి డిసెంబర్లోనే ఈ పథకం వచ్చే అవకాశం అయితే మ్యాక్సిమం ఉందన్నమాట. సో ఇది వీడియో లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో లైక్ చేస్తే యూట్యూబ్ వేరే వాళ్ళు చూపిస్తుంది, సబ్స్క్రైబ్ చేస్తే నా వీడియోస్ మీకు యూట్యూబ్లో కనబడతాయి. Okay, thank you.